Hi everyone, welcome back to my channel. చిలకడ దుంపలు ఎప్పుడు మనము ఉడకబెట్టుకుంటాము, కాల్చుకున్న చాలా టేస్ట్ ఉంటుందండి. అది ఎలానో చూపిస్తున్నాను చూడండి. చిలకడ దుంపలు టూ సైడ్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా ఒక సువ్వకి మనం ఎన్నైతే చిలకడ దుంపలు తీసుకున్నాం అన్నీ గుచ్చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవటమే. ఒకవైపు కాలాక రెండో వైపు తిప్పుకుంటా ఈ చిలకడ దుంపలు పూర్తిగా కాల్చుకోవాలి. చిలకడ దుంపలు పొయ్యిలో కాలిస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మా దగ్గర పొయ్యి లేదు కాబట్టి నేను గ్యాస్ మీద కాల్చుకుంటున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. వీడియోలో చూపించే విధంగా రెండు వైపులు కాల్చుకోవాలండి. చూడండి, ఇలా కాల్చుకుంటే సరిపోయిద్ది. స్టవ్ ఆపేసుకొని వేరే క్లాత్ మీద ఈ చిలకడ దుంపలన్నీ వేసుకోవాలి. పూర్తిగా చల్లారాక ఒక ప్లేట్లో వేసుకొని ఆ పైన ఉన్న బ్లాక్ కలర్ మొత్తము తీసేసి తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి. Thank you for watching.